గత ఎనిమిది రోజుల నుంచి లక్ష్మీదేవిపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆరు గ్రామ పంచాయతీల కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె సమ్మె మొత్తం కూడా ప్రధాన ఉద్దేశంగా చూసుకుంటే గతంలో ఇచ్చినటువంటి జీతం ఏదైతుందో పన్నెండు వేల ఐదు వందల నుంచి కేటగిరీ వారీగా పదిహేడు వేల వరకు కార్మికులకు వస్తూ ఉన్నాయి. ఏకదాటిగా ఆ జీతాలన్నీ కూడా రద్దు చేసేసి యాభై ఒకటవ జీవో ప్రకారం మేము తొమ్మిది వేల ఐదు వందలు మీకు ఇస్తామని చెప్పేసేటువంటి ఇక్కడ అధికారుల అత్యుత్సాహంతో తొమ్మిది వేల ఐదు వందల రూపాయలకే దిగిపోయినటువంటి పరిస్థితి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఇటువంటి దుస్థితికి నెట్టివేయబడుతున్నటువంటి ఆ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి CITUగా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం చాలా కష్టపడి ఆ మొత్తం ఊరంతా కూడా శుభ్రం చేసి ప్రజల ఆరోగ్యాలకి అండగా నిలబడుతూ పనిచేస్తున్నటువంటి, శ్రమటోడ్చి పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పొట్టలు కొట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం, జిల్లా పంచాయతీ అధికారులు మొత్తం కూడా మూకమ్మడిగా ఒకటయ్యి గ్రామ పంచాయతీ కార్మికుల పొట్టలు కొట్టేటువంటి స్థితికి నెట్టివేయబడతా ఉన్నారు. వీళ్ళు ఏం చేశారు, ఏ పాపం చేశారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అసలు కార్మిక చట్టాలు కానీ లేదంటే ఇతరత్ర ఉత్తర్వులు కానీ ఉన్నటువంటి జీతాల కంటే అదనంగా ఇవ్వాలని చెప్పేసి కోరడం తప్ప ఎక్కడ కూడా ఈ దేశంలో ఏ చరిత్రలో కూడా ఉన్నటువంటి జీతాల కంటే తక్కువ జీతాలు తీసుకోవాలని చెప్పేసి జీవోలు జారీ చేయడం, చెక్కులు పంపిణీ చేయడం అన్నటువంటి ఈ దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటి ఇక్కడ ఎంపీఓ గారు కానీ డిఎల్పిఓ గారు కానీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రయత్నం చేశారు, వినతి పత్రాలు ఇచ్చారు, జిల్లా అధికారులకు ఇచ్చారు, కలెక్టర్ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంతవరకు ఎనిమిది రోజులైనా సరే ఇప్పటికి కూడా ఒక్క ఇసుమంత అడుగు కూడా కదలకున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది. కాబట్టి సోమవారం నాడు ఇప్పటికే పది రోజులు గడిచిపోతా ఉంది, రేపటికి పది రోజులు మించిపోతుంది. పది రోజులు గడిచినప్పటికీ ఏ అధికారి కూడా కనీసం స్పందించకుండా ఉన్నటువంటి స్థితిలో రానున్న కాలంలో రేపు జరిగేటువంటి సోమవారం నాడు జరిగేటువంటి గ్రీవెన్స్ లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అఖిల పక్ష పార్టీలు అన్ని కూడా ఒక్క తాటి మీద నిల నిలబడి ధర్నాకు పూనుకోబోతా ఉన్నాం. ఇదేదైతే రిలే దీక్షలు అవుతున్నటువంటి సమ్మె రూపంగా తీసుకున్నటువంటి దీక్షలు ఏవైతున్నాయో ఖచ్చితంగా ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పేసి అధికారులకు ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే అధికారులు దిగి వచ్చి గతంలో ఇచ్చినటువంటి జీతం ఏదైతుందో అది అమలు చేసే వరకు ఇక్కడ నుంచి లేసేది లేదని చెప్పేసి ఈ సమ్మెను విరమించలేదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. చివరిగా ఒక్క మాట, ఈ ఇదైతే ఏదైతే నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి కార్మిక వర్గం ఏదైతుందో ఇది ఆమరణ దీక్ష చేసేంత వరకు పోకూడదని చెప్పేసి కూడా అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి కావాల్సినటువంటి జీతం ఏదైతుందో అది ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి CITU గా డిమాండ్ చేస్తా ఉన్నాం.